హాయ్ ఫ్రెండ్స్, చూడండి, చూసారా? ఇవి లైట్ జస్ట్ మనము అక్కడ ప్లగ్ పాయింట్లో పెట్టామంటే చాలు. చూసారా, ఇది నైట్ టైంలో ఎక్సలెంట్గా ఉంటుందండి. డెకరేటివ్ లైట్స్ అనమాట. ఇది రకరకాల ఫ్లవర్స్ టైప్లో కూడా వస్తాయి. నెక్స్ట్ మీకు మంచి మంచి డిజైన్స్ అనేవి ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి దీంట్లో. చూసారా, ఇటువంటివి లోకల్గా దొరకదు అన్ని చోట్ల, విలేజ్లో కూడా మీరు సేల్ చేయొచ్చు. ఇది మీరు 100 రూపాయలకి తెచ్చి 200లకు అమ్మొచ్చు. సైజుని బట్టి రేట్ అండి. పెద్ద సైజ్ అయితే 200, అంతకన్నా మించింది 500, 600 అలా ఉంటాయన్నమాట. దాన్ని బట్టి మీరు ఆ సైజుని బట్టి రేట్ అనేది మార్చుకోవడం. మంచి బిజినెస్ ఇది, లోకల్గా పోటీ ఉండదు, అన్ని చోట్ల ఇది దొరకదు. సో ఇటువంటివి మీరు లాస్ అవ్వకుండా ఒక 50,000 1,00,000 రూపాయలు పెట్టి తీసుకొని వచ్చి మీ ఇంట్లో పెట్టుకొని సేల్ చేయొచ్చు. ఖచ్చితంగా మంచి సేల్స్ ఉంటాయి. ఫస్ట్ ఒక 30,000 40,000 పెట్టి తీసుకుని వచ్చి స్టార్ట్ చేయొచ్చు కూడా ఇటువంటి వ్యాపారాలు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నా, నేను చెప్పే వ్యాపారాల వల్ల మొత్తం డబ్బులు పోగొట్టుకొని నడి రోడ్డుకి రావడం అనేది జరగదు, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి నేను జాగ్రత్తలు కూడా చెప్తా, గ్రౌండ్ రీసెర్చ్ కూడా మిమ్మల్ని చేయమని చెప్తాను. సో ఇటువంటి వ్యాపారాలు ఇవేం పాడైపోయే వస్తువు కాదు. ఫస్ట్ తక్కువ స్టాక్ తెచ్చుకొని కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. రోజుకి 20 మందికి సేల్ చేసినా చాలండి, 2,000 రూపాయలు, నెలకు 60,000. అదే మీరు పట్టణ ప్రాంతం అంటే ఇంకా ఎక్కువ సేల్ ఉంటాయి. చిన్న చిన్న విలేజెస్ తిరిగి అమ్మేటట్టయితే మీరు ఆటో మీద కానీ టూ వీలర్ మీద కానీ ఇంకా ఎక్కువే సేల్ చేయొచ్చు. 50 పీసులు కూడా సేల్ చేయొచ్చు, 5,000 కూడా సంపాదించుకోవచ్చు. సో ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మీరు స్టార్ట్ చేసి ఇటువంటివి మొత్తం మీకు హైదరాబాద్లోనే దొరుకుతున్నాయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అన్ని సిటీల్లో మీకు ఒక అవగాహన కలిగించాలని నేను ఇటువంటి వీడియో అయితే చేశాను. డెకరేటివ్ లైట్స్ చూసారా. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది.